Second stop of Amaravati tour. ఇది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇటు సైడు 6 బ్లాకులు ఉన్నాయి, ఇటు సైడు 6 బ్లాకులు ఉన్నాయి. ఈచ్ బ్లాక్కి 12 అంతస్తులు, ఫ్లోర్కి 2 అంటే 24. సో అంటే 12 × 24 288 మందికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి ఉంది. 175 మంది ఎమ్మెల్యేలు అంటే బాబు గారి విజన్ ఎట్లా ఉంటుంది? రేపు పొద్దున్న రీఆర్గనైజేషన్ వల్ల, డీలిమిటేషన్ వల్ల 225కి పెరుగుతాయి మన సీట్లు. సో దానికి కూడా ముందే ఆలోచించి కట్టేశారు. మళ్ళీ మళ్ళీ పునాదులు తీసి ఏం కడతామని. ఇవి ఆల్మోస్ట్ అయిపో వస్తున్నాయి. ఇవాళ ఆదివారం అవటం వల్ల పనులు చేస్తున్నారు. బేసిక్ సివిల్ ఫ్రేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెటల్ ఫినిషింగ్ 2025 కల్లా, సంవత్సరం ఎండ్ అయ్యేసరికల్లా ఇది ఏఐఎస్ ఆఫీసర్స్ బ్లాక్. ఏఐఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీసెస్, అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్లో జూనియర్స్కి ఇచ్చిన అకామిడేషన్ అన్నమాట. మొత్తం 6 బ్లాకులు ఉన్నాయి. ఇది కూడా జిగ్జాగ్గా కట్టారు. సో ఈచ్ ఇది కూడా 12 ఫ్లోర్లు, ఈచ్ ఫ్లోర్కి 2, 144 అపార్ట్మెంట్స్. ఇది కూడా స్ట్రక్చర్ వైజ్, బిల్డింగ్ వైజ్ కంప్లీట్. లోపల ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది. ఇది కూడా ఒక 4-5 నెలల్లో పూర్తి అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంది. ఫుల్ యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇది secretary, principal secretary, chief secretary స్థాయి అధికారులకి విల్లాస్. 2 ఏళ్ల క్రితం వస్తే కడుపు తరుక్కుపోయింది, అసలు ఏది కనిపించేది కాదు, మొత్తం అడవి అయిపోయింది. ఇప్పుడు మళ్ళా జనాలు ఇవాళ ఆదివారం అవటం వల్ల వీళ్ళకి సెలవు, కొంతమంది పని చేస్తున్నారు. ఇట్లా Amaravati రోడ్ల మీద పని వాళ్ళని చూస్తుంటే ఈ సెక్రటేరియట్ కట్టబోయే భవనాలు. అవతలది లాస్ట్ ఉన్నది సీఎం గారి బిల్డింగు, 45 అంతస్తులు ఉంటాయి, మిగతావన్నీ 40 అంతస్తులు ఉంటాయి. మీరు స్టీల్ స్ట్రక్చర్స్ పెట్టారు. మీరు అసెంబ్లీ ఫోటోలు చూస్తుంటే డయాగ్రిడ్ అంటారు. స్టీల్ స్ట్రక్చర్స్తో బయట బేస్ అల్లుకుంటూ పైకి వెళ్ళిపోతారు. మధ్యలో ఉన్న లిఫ్ట్స్ యూటిలిటీస్ మీరు కాంక్రీట్ చూస్తుంది, లిఫ్ట్స్ యూటిలిటీస్ ఉండే ఇదన్నమాట. అదే మధ్యలో నుంచి పైకి ఆ కాంక్రీట్ ఆ చిన్న భాగంలో వేసిపోతుంది, యువతలు డయాగ్రిడ్ వేసుకుంటుంది. మిగతాదంతా స్టీల్ స్ట్రక్చర్ అనమాట. ఆ స్టీల్ స్ట్రక్చర్ స్టార్టింగ్ పాయింట్స్ పెట్టేశారు. ఈ బిల్డింగ్స్ అనుకున్న దానికన్నా 40 అంతస్తులు ఉన్నా కూడా బాగా ఫాస్ట్గా కట్టేసే టెక్నిక్ అనమాట ఈ డయాగ్రిడ్ అంటే. వీటికి సంబంధించిన చాలా స్టీల్ పైప్స్ కూడా అప్పుడే వచ్చేసినాయి 2019లోనే. మొదటి ఫేజ్ వరకు కట్టారు, తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, అరాచకం వచ్చేసింది. ఇవి నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్, మొత్తం 28 బ్లాక్స్ ఉన్నాయి. ఇవి కూడా 1 2 3 4 12 అంతస్తులే సేమ్ అన్ని హైట్ ఉంటాయి. పోతే ఇవి గెస్టెడ్ ఆఫీసర్స్ కాంప్లెక్స్. గ్లాస్ వాళ్ళ కాంప్లెక్స్. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే అక్కడ మీరు దూరంలో కనిపిస్తుంది ఐఏఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్స్ అన్నమాట, ఎమ్మెల్యే క్వార్టర్స్. సో వీళ్ళెవ్వరూ 2 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళాల్సిన పని లేదు. ఒకటే road, all of them go in one road to the secretariat. అక్కడే సెక్రటేరియట్, అక్కడే అసెంబ్లీ, ఇవన్నీ ఒకే లైన్లో పెట్టారు. సో దీనివల్ల ఏంటంటే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు వాళ్ళ పనులు చేసుకుని వెనక్కి రావటానికి వాళ్ళు నార్మల్ రూట్లో తిరగటం. హైదరాబాద్లో ఏంటంటే ఎక్కడో వనస్థలిపురం నుంచి, దిల్సుఖ్ నగర్ నుంచి ఎంప్లాయీస్ సెక్రటేరియట్ వరకు వస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే హైకోర్టులో జూబ్లీ హైకోర్టు జడ్జిలు జూబ్లీ హిల్స్ నుంచి ఎక్కడో మూసీ ఒడ్డుకి హైకోర్టుకి వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే హైకోర్టుకి జస్ట్ ఎదురుగుండానే హైకోర్టు జడ్జిలందరికీ అకామిడేషన్ ఇచ్చారు. సెక్రటేరియట్ నుంచి కరెక్ట్గా 2 కిలోమీటర్ల దూరంలో పనిచేసే మేజర్ వాళ్ళు ఉంటారు. సెక్రటేరియట్లో మంత్రులు అయితే కిలోమీటర్ లోపలే ఉంటారు. ఎమ్మెల్యేలు కూడా అంతే, కిలోమీటర్ కిలోమీటర్ ఉంటారు.
అందరూ ఒకే రోడ్డు మీద ఒకే ఏరియాలో ఉంటారు. సో దీనివల్ల అన్నెసరీ ట్రాఫిక్ మూవ్మెంట్ ఉండదు. నేను మన chandrababu naidu గారు కట్టుకునే హెడ్ క్వార్టర్స్ అది కూడా కన్స్ట్రక్షన్ గవర్నమెంట్ కాంప్లెక్స్ పక్కనే కట్టుకుంటున్నారు ఆయన. ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళి రావడానికి traffic jam. National Institute of Design ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి కూడా రోడ్ ఎంట్రన్స్ లేకుండా అంతా కుప్పలు కుప్పలుగా ఉండేది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదన్నీ క్లియర్ చేసి, మన హార్టనింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళ ఆడిటోరియంకి మన పింగళి వెంకయ్య గారి పేరు పెట్టుకున్నారు. దీనికి అక్రాస్గా విట్ ఉంటుంది, విట్ క్యాంపస్ చూడండి. దీనికి సౌత్లో శాఖమూరు సెంట్రల్ పార్క్ వస్తుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ 20,000 మంది దాకా చదువుతున్నారు. ఇవి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్.